Hi.
Hi. Hello.
So మీరు అందరూ ఫ్రెండ్స్ గ్యాంగా?
అవును ఫ్రెండ్స్.
ఓకే, అయితే ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుతా.
ఈ మధ్య ఫ్రెండ్స్ అయ్యారు.
ఏంటంటే మార్నింగ్ లేచే వరకు మీరు అమ్మాయిలాగా మారిపోయారు, ఏం చేశారు ఫస్ట్ రియాక్షన్?
ఇలా అద్దంలో చూసుకుంటాం, అద్దంలో చూసుకుంటాం.
తర్వాత
ఇంకా అద్దంలో చూసుకున్నాక రియాక్షన్ ఎట్లా ఉంటాయి మాయి.
అదే ఒక ఇమాజినేషన్ ఉంటుంది కదా, అరే అమ్మాయిలాగా అయిపోతే బాగుండు ఒక రోజు అని అనిపించి ఉంటుంది. సో సడన్గా అమ్మాయి లెక్క అయిపోయారు, ఏం చేశారు ఫస్ట్?
మంచి మేకప్ వేసుకుని వెళ్ళిన పార్కులకు వస్తా. పార్కులో పోయి ఎట్లేగా అందరితో కలిసిపోతా. ఇంకా
ఓకే, సో ఓకే, మీరు అమ్మాయిలాగా మారిపోతే ఏం చేస్తారు?
అమ్మాయిలాగా నేను మారిపోతే ఏం చేస్తాం?
అంటే ఒక్కరోజే, జస్ట్ ఒక రోజు
ఫస్ట్ షాక్ అయితాం. షాక్ అయితాం ఫస్ట్. తర్వాత రియలైజ్ అయితాం ఎట్లయింది ఏంటని. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక
అలవాటు అయిపోతావు అలవాటు అయిపోతావా దానికి?
<laughs> అవ్వ అలవాటంటే అవ్వదులే కానీ ఇక ఏమో అది జరిగితే ఆ మిరాకిలేగా అప్పుడు అప్పుడు ఆ మూమెంట్ ఎట్లా ఉంటుందో అప్పుడు అట్లా.
ఓకే, సో ఇప్పటివరకు మీరు చేసిన క్రేజీ థింగ్ ఏదైనా ఉందా గుర్తు చేసుకొని నవ్వుకునేలాగా?
క్రేజీ థింగ్ అంటే ఒకసారి అంటే మేము కాలేజ్ కాలేజ్ టైంలో అది వీడే అంటే నా దగ్గర డబ్బులు లేకపోతే వీడు ఎక్స్ప్రెస్ బస్ బస్ ఎక్కి వెళ్ళిపోయిండు. అంటే టికెట్ నేను తీసుకుంటాను నేను తీసుకుంటాను నన్ను కూర్చోబెట్టి ఈడే బస్ ఎక్కి ఈడే ఇంటికి వెళ్ళిపోయిండు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నాకు చెప్పిండు ఫోన్ చేసి, అరే నేను వచ్చేసినా నువ్వు వేరే బస్ ఎక్కుని వచ్చానంటే నా దగ్గర పైసలు లేవని చెప్పినారు కదా అంటే
ఆ మూమెంట్లో వాడు టిఫిన్ చేసి ఉండు రెడీగా.
<laughs> మళ్ళీ దానికంటే టిఫిన్ చేస్తున్నాం మేము ఆ టైంలో.
టిఫిన్ చేయడానికి పైసలు లేవు వాడి దగ్గర. నాకు ఫోన్ చేసిండు, నేను వెళ్ళిపోయినా.
ఇక మొత్తం ఆ బిస్కెట్ అయిపోయింది అది ఒక్కటి బాగా
గుర్తు చేసుకొని నవ్వుకునేలాగా ఉంటుంది,
ఆ, గుర్తు చేసుకొని నవ్వుకునే ఉంటుంది కలిసినప్పుడు.
అది చెప్పకపోయినా మీ ఇద్దరం పక్కన ఉంటే చాలు, ఏవి గుర్తు చేసుకో అవసరం.
ఫన్
కామెడీ ఆటోమేటిక్ వచ్చేస్తుందా?
మీ ఇద్దరం పక్కన ఉంటే చాలు. ఎలాంటి వాళ్ళు ఒకళ్ళు పక్కన వచ్చారనుకో ఫ్రెండ్గా
ఆటోమేటిక్గా.
అయిపోయా.
ఓకే, అయితే మీరు మార్నింగ్ లేచే వరకు అబ్బాయిలాగా మారిపోయినారు, ఏం చేస్తావు ఫస్ట్ రియాక్షన్?
ఫస్ట్ ఏం చేస్తా అంటే, ఫస్ట్ బయటికొస్తా. సెకండ్ ఎంతమంది అమ్మాయిలుంటే అంతమంది అమ్మాయిలకి లైనేసి పడేస్తా.
లైన్ వేసేస్తావా మొత్తం?
ఆ! లైనేస్తా.
ఒక్క రోజులో మొత్తం అమ్మాయిలందరినీ ఫ్లాట్ చేసామన్నా?
అంటే అమ్మాయిలని లవ్ చేస్తా, లైనేస్తా, ఫ్లర్టింగ్ చేస్తా, అన్నీ చేస్తా, మందు కొడతా, సిగరెట్ అన్నీ అబ్బాయిలాగా మారిపోతా.
సో అన్ని
అబ్బాయిలకి ఏమేమి ఉంటాయో అలవాట్లు అన్నీ నాకొచ్చేస్తాయి అప్పుడు.
అన్ని క్రేజీ థింగ్స్ అన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నావు అయితే అబ్బాయిలాగా మారిపోయి.
ఆ! అబ్బాయిలాగా పుట్టుంటే అవన్నీ చేసేదాన్నేమో.
సో అట్లా ఛాన్స్ వస్తే మంచిగా అవన్నీ బాయ్స్ ఎట్లయితే ఎంజాయ్ చేస్తారో లైఫ్ అట్లా చేద్దాం అనుకుంటున్నాను.
కాకపోతే ఛాన్స్ లే. చేసేస్తా. ఆ! అలా చేద్దామని.
ఓకే ఫైన్, అది అయిపోయింది. నెక్స్ట్ ఏమంటారు, ఇప్పుడు మీకు వచ్చే హస్బెండ్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
మనిషిలాగుండాలి.
అట్లా అంటే ఇట్లా ఉండాలి, క్వాలి క్వాలిటీస్ కొన్ని అట్లా ఉంటాయి కదా.
మనిషి మనిషి జంతు.
ఏం లేవు. అట్లేం లేవు.
సో ఇప్పటివరకు లవ్ లాంటిది ఏమైనా
ఉండే.
కావునా? లవ్ బ్రేకప్ అయిందా?
ఆ! అయిపోయింది. వాడేమో టైమ్ పాస్. నేనేమో సిన్సియర్. అబ్బాయికి పెళ్లయిపోయింది.
ఓకే.
ఆ! ఇప్పుడు ఒక పాప గూడా అనుకుంటా.
పిల్లగాళ్ళు పుట్టారా?
సో, నీ లైఫ్ నువ్వు మూవ్ ఆన్ అయిపోయినావయితే.
ఆ! మూవ్ ఆన్ అయిపోయినా. నా లైఫ్ నేను చూసుకుంటున్నా.
ఓకే. మళ్ళీ తనొచ్చి నార్మల్‌గా అయిపోయింది ఏదో అయిపోయింది మంచిగా కలిసుందాం అంటే ఏం చేస్తావు?
చెప్పు తీసుకొని కొడతా. అదైతే నీకే ఈ వీడియో చూస్తే మాత్రం నిన్ను చెప్పు తీసుకొని కొట్టేదాకా నా మనసు మనశ్శాంతిగానే ఉండదసలు. చూసుకో బేటా.
ఫ్రస్ట్రేషన్ అన్నమాట.
అంటే చా అంటే నన్ను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఇది టైమ్ పాస్‌గా చేసి చేసి లాస్ట్‌కి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నే నాకెలా ఉంటది? అడిగితే టైమ్ పాస్ అంట.
టైమ్ పాస్ అని చెప్పిర్రు ఆల్రెడీ.
ఆ! టైమ్ పాస్ అని చెప్పిండు లాస్ట్‌కి.
ఓకే.
నాకెట్లుండాలప్పుడు?
చాలా సాడ్ అసలు.
సో, ఆడికే చెప్తున్నా చూస్తుంటున్నావు వీడియో. ఒకవేళ నువ్వు చూస్తే మాత్రం చెప్పు తీసుకొని కొడతా.
బ్రో ఎక్కడున్నా కనబడకు, అస్సలు కనబడకు. ఓకే. ఫైన్. సో, ఇప్పుడైతే లైఫ్ బావుంది. మంచిగా అన్నీ మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోయినారు.
ఏం మర్చిపోయినా?
అంటే గుర్తొస్తది ఎప్పుడైనా.
వాడు చేసిన మోసం ఇంకా గుర్తొస్తుంది అప్పుడప్పుడు. ఏడుపు గూడా వస్తది. కాకపోతే కంట్రోల్ చేసుకో.
కంట్రోల్ చేసుకొని మన లైఫ్ మనం లీడ్ చేయాలి అంతే కదా! ఏం చేయలేము ఇంకా.
అంతే ఇంకేం చేయలేను కదా ఇంకా. తను చేసిన దానికి నేనేం చేస్తా ఇంకా.
ఇప్పుడు మనం ఏమన్నా అన్నా కూడా వాళ్ళు ఇంకొక లైఫ్ ఎ ఎఫెక్ట్ పడతది కదా! ఆహ్, ఆయనను నమ్మి చేసుకున్న అమ్మాయి లైఫ్ ఎఫెక్ట్ అయితది మనం ఏమైనా చేస్తే.
ఆ!
సో, తన గురించి ఆలోచించైనా గమ్మునుకోవాల్సొస్తది.
సో, వ తన లైఫ్‌లోకి మళ్ళీ వెళ్తా అని నేను అనుకోవట్లేదు కదా!
ఆ!
అమ్మాయి లైఫ్‌కి ఎఫెక్ట్ పడతదనుకోవడానికి.
నువ్వనుకోవట్లేదు.
సో, వ నాకున్న కోపానికి ఆడిని కొట్టాలనిపిస్తుంది. అంతే. నేను అంతే చేస్తా ఇంకా అంతే.
కొట్టినవంటే ఒక్కసారి అయిపోతది ఇంకా నీ లోపలున్న బాధ మొత్తం వెళ్ళిపోతది.
అన్ ఆ! బాధ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటా. నేను గూడా ఇంకా హ్యాపీగుండాలి కదా! ఇంకా హ్యాపీగుండాలి. నా లైఫ్ ఇంకా చాలా ఉంది కదా!
సో, నీ బాధ మొత్తం తీసేసుకున్నావంటే ఇంకా మంచిగా లైఫ్ హ్యాపీగా ఎళ్ళిపోతదంటావు.
ఆ! హ్యాపీగా లీడ్ చేస్తా ఇంకా.
ఓ ఓకే. అయితే మీకు ఎట్లాంటి వైఫ్ రావాలని కోరుకుంటున్నారు?
అలవాటు లేదు. కన్ఫామ్ ఎట్లాంటిదైతే కాదు మాకు.
ఎట్లాంటి వైఫ్ అంటే ఏముంటది, కొంచెం మన మాట విని ఇంట్లో వాళ్ళని రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటే మంచిది.
ఇట్లాంటిదైతే కాదు మాకు.
Okay. Thank you bro.
Okay. Thank you.
Thank you.